హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే అకాల వర్షాల జోరు కొనసాగుతుంది. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత కొనసాగుతుంది. అలాగే సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ వర్షాల జోరు ముఖ్యంగా మే 16 వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి అకాల వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో మే 16 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. ఈ అప్డేట్ని మనం రోజువారీగా ఎక్కడెక్కడ వర్షాలు పడతాయో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక అల్పపీడన ముప్పు అయితే ఉంది. ప్రస్తుతం ఎక్కువ వెదర్ మోడల్స్ అయితే కొన్ని అల్పపీడనం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వచ్చే అవకాశం చూపిస్తుంది. కాబట్టి ప్రస్తుతం ఆ అల్పపీడనం కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఎక్కడ ఏ జిల్లాలో ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మే 15వ తారీఖున శ్రీలంకానికి ముఖ్యంగా తూర్పు భాగాన ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఆ ఉపరితల ఆవర్తనం కాస్త బలపడి అల్పపీడనంగా 17వ తారీఖుకి మారే అవకాశం అయితే ఉంది. అది గనక అల్పపీడనంగా మారి ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో కొన్ని వెదర్ మోడల్స్ అయితే చూపిస్తున్నాయి. ఇప్పటికీ ఇదైతే 100కి 100% కరెక్ట్ కాదు. ఇది 30 to 50% chances అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇంకా మే 17 అనేది ఇంకా 10 రోజులు టైం ఉంది కాబట్టి ఇప్పటికిప్పుడైతే ఇది 100కి 100% యాక్యురేట్ కాదు. ఇది 50% to 30% accurate మాత్రమే. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో మాత్రం ఇది మాత్రం రాయలసీమ అలాగే తమిళనాడు రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని మే 17వ తారీఖున తాకే ఛాన్సెస్ అయితే ఎక్కువ వెదర్ మోడల్స్ అయితే చూపిస్తున్నాయి. ఒకవేళ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో కనుక ఇది ముఖ్యంగా ఇటు పాండిచెర్రి లేదా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోని ముఖ్యంగా ఈ ప్రాంతంలో తీరాన్ని తాకితే కనుక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో భారీ వర్షాల్ని ముఖ్యంగా మే 16 నుండి 20వ తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, వీటితో పాటుగా కడప, అనంతపురం జిల్లా, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే మే 16 నుండి 20వ తారీఖున ఇది గనక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లేదా తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక మిగిలిన జిల్లాలు అంటే కృష్ణా జిల్లా కానీ ఎన్టీఆర్ జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొంచెం తక్కువ వర్షాలను అయితే ఈ తారీఖుల్లో ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో అయితే చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి మాత్రమే ఇది. పూర్తిగా కూడా ఇంకా సమయం చాలా ఉంది కాబట్టి వర్షాలు పూర్తిగా ట్రాక్ మారే ఛాన్స్ అయితే ఉంది. మీకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ మరొక 3 నుండి 4 రోజుల్లో వచ్చే అవకాశం అయితే ఉంది. రైతులు, ప్రజలు అందరూ అలర్ట్గా ఉంటారు కాబట్టి ముఖ్యంగా ఒక ఓవర్ వ్యూ అయితే మీకైతే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ వ్యూ అయితే మీకైతే ఇస్తున్నాను. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే దక్షిణ తెలంగాణ జిల్లాలు అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లా, హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా నిజామాబాద్, మెదక్ జిల్లాలో ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, వరంగల్, కరీంనగర్ ఈ ఉమ్మడి జిల్లాల్లో కొంచెం తేలికపాటి చిరుజల్లులు, 1-2 చోట్ల మోస్తరు వర్షాలు ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మాత్రం ఒక అల్పపీడనం మే 15వ తారీఖున ముఖ్యంగా శ్రీలంక దగ్గరలో ఒక ఉపరితల ఆవర్తనంగా ఏర్పడే అవకాశం ఉంది. అది బలపడి ముఖ్యంగా మే 17వ తారీఖు అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం కొన్ని వెదర్ మోడల్స్ ఏమో ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం వైపుగా, మరికొన్ని రాయలసీమ వైపుగా, మరికొన్ని శ్రీలంక వైపుగా చూపిస్తున్నాయి. ఒకవేళ ఇది మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ వైపుగా వస్తే మాత్రం రాయలసీమలో ఎక్కువ ప్రాంతాల్లో చెరువులు నిండే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. చూద్దాం మరి, ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఇది ఏ విధంగా పయనిస్తుంది అనేది మరొక 3 నుంచి 4 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. అంతవరకు కూడా అకాల వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో అకాల వర్షాలు జోరు కొనసాగే అవకాశం అయితే ఉంది. అలాగే మే 13 నుంచి 17 మధ్య ఎక్కువ ప్రాంతాల్లో అకాల వర్షాలు ఉంటాయి. ప్రస్తుతం కూడా ముఖ్యంగా మే 9 నుంచి 13 మధ్యలో కూడా చాలా ప్రాంతాల్లో అకాల వర్షాలు ఉంటాయి. మే 9 నుంచి 17 మధ్య అకాల వర్షాలు, మే 16 నుండి 20 మధ్య అల్పపీడన ప్రభావంతో వర్షాలు దాదాపు 10 రోజుల వరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల మే 20 వరకు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వెదర్ అప్డేట్స్, ఈ అల్పపీడనం ఏ విధంగా కదిలే అవకాశం ఉంది, ఒకవేళ అల్పపీడనం ఏర్పడితే అనే దాని గురించి మీకు ప్రతి క్షణం ప్రతిరోజు కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you అండి.